Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో కోయిటాకు తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, ఇది కోయిటాకు తాలింపు. ఉప్పు వేసుకుని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక ఇలా అంతా పసురంతా పిండేసుకోవాలి. ఇలా పిండుకోవాలి. మొత్తం అంతా ఇలాగే పిండేసుకోవాలి. బాగా ఇలా పిండుకోవాలండి. పసురు అనేది తినకూడదు. కోయిటాకు తాలింపు చాలా బాగుంటుంది. అంటే శనగ పొడి ఎక్కువకుండా చేస్తున్నాను నేను కోయిటాకు తాలింపు. ఆకుకూర తాలింపు అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. నరాలకి, వీక్నెస్కి అన్నీ బాగుంటాయి. రక్తం బాగా పడుతుంది, కళ్ళు బాగా కనిపిస్తాయి. ఇలా ఆకుకూరల తాలింపు తినండి. రోజుకొక్కటి చేసుకొని వెరైటీగా వెరైటీగా చేసుకోండి. మనం బ్యాళ్ళు వేసుకుంటే అంత అన్నీ ముందు ఒకసారి నేను ఆకుకూర తాలింపు వేసింటే గింజల తాలింపు బ్యాళ్ళు వేసినాను. ఈరోజు బ్యాళ్ళు వేయకోకుండా తాలింపు చేస్తున్నా మీకోసం. ఒకటి ఒకటి ఒక వెరైటీగా చేయాలి కదా. ఈ కొయిటాకు తాలింపు అయితే బ్యాళ్ళు వేయకోకుండా చేస్తే చాలా బాగుంటుంది. కోడిగుడ్లు కూరలాగా ఉంటుంది. అలా ట్రై చేయండి. ఇలా నేను చేసినట్లు ట్రై చేయండి. తాలింపు చాలా బాగుంటుంది. అంతా ఇలాగే పిండుకొని తయారు చేసే విధానం చూద్దాం. ఇంకా స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నామండి. పెనం హీట్ అయినాక మనం ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయినాక కొన్ని ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర అండి, ఎర్రగడ్డలు చాలా వేసుకోవాలి. ఇలా సన్నగా తరుక్కోవాలి. నేనైతే 4 ఎర్రగడ్డలు తీసుకున్నానండి. 4 ఎర్రగడ్డలు తీసుకొని దీంట్లోకి కొయ్యటాకు తాలింపులోకైతే ఎర్రగడ్డలు చాలా వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కానీ ఇలా చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. కారం అనేది ఉండదు. కరివేపాకు కొంచెం వేసుకున్నాము.
సాల్ట్.
ఆకుకూరలో వేసినాను కాబట్టి కొంచెం వేయాలి సాల్ట్.
సాల్ట్.
అలాగే పసుపు అండి, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక బాగా వేగనిద్దామండి, ఎర్రగా వేగాలి. ధనియాల పొడి అయితే కొంచెం వేసుకోవాలి, టేస్ట్ కోసం ఇది. ఇది వేసుకున్నాక మనం కలుపుకోవాలి.
వేగనిద్దామండి. ఇప్పుడు ఆకుకూర తాలింపు అయితే వేసుకున్నాము. ఉడకబెట్టిన ఆకుకూర అయితే ఇప్పుడు వేసుకున్నాము. పొరపాటు అయింది. నేను ఈ వీడియోలు చేస్తాను, నాకే మెంటల్ ఎక్కిపోతుంది. ఉడకబెట్టిన ఆకుకూర వేసుకున్నాం. కొయిటాకు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆకుకూర తాలింపు అంటానా, ఇలా బాగా అంతా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక నిమిషం అలాగే పెట్టాలి స్టవ్ పైన. చూడండి కొయిటాకు తాలింపు ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కొయిటాకు తాలింపు.
చపాతీలకైతే సూపర్గా ఉంటుంది.
దీంట్లోకి ఇంకా గుడ్డు మనం పక్కన ఆమ్లెట్ మాదిరి చేసుకొని పొడి పొడిగా అది దీంట్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు శనివారం కదా, అందుకనే ఇలా, లేకపోతే వేస్తుంది కోడిగుడ్డు అయితే చాలా బాగుంటుంది అలా వేస్తే.
ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe. Bye friends, thank you for watching.
మన కోయిటాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది.
బాయ్.